Hi friends, welcome to home recipes. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే విలేజ్ స్టైల్ చికెన్ కర్రీ అండి. చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. అలాగే విలేజ్ స్టైల్లో ఎవరైతే మిస్ అవుతున్నారో వాళ్ళైతే ఖచ్చితంగా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. ఇక రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. కొంచెం పెద్ద గరిటెతోనే వేసుకోవాలండి ఆయిల్. చికెన్ కర్రీకి ఎప్పుడు, నాన్ వెజ్ కర్రీస్కి ఎప్పుడు ఆయిల్ అనేది ఎక్కువగా పడుతుంది. అలాగే అందులో 2 ఉల్లిపాయలను అయితే కనుక ఇలా ముక్కలుగా కోసేసుకొని వేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలు వేసుకోండి. అలాగే టేస్ట్ తగ్గ సాల్ట్ ఇక్కడ వేసేస్తే ఆనియన్స్ అనేవి మనకి వేగంగా కుక్ అయిపోతాయి. ఇలా సాల్ట్ వేసుకున్నాక బాగా ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసి మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ అనేది లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే కనుక మనకి చికెన్ కర్రీ అనేది టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. అలా వచ్చేంత వరకు కంపల్సరీ ఫ్రై చేసుకోవాలి. అలాగే ఈలోపు అయితే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. Veg and non veg snacks చాలా మంచి రెసిపీస్ ఉన్నాయి. అవి వాచ్ చేయలేని వాళ్ళు ఉంటే అవి కూడా వాచ్ చేయండి. అలాగే ఈ లోపు అయితే కనుక ఆనియన్స్ కూడా బాగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ అనేది వచ్చేసింది. ఇలా వచ్చినాక ఒక 700 గ్రామ్స్ అయితే కనుక chicken తీసుకున్నాను. ఆ chicken కూడా వేసేసి బాగా వాష్ చేసేసి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ ఆనియన్స్లో బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ అయితే కనుక పసుపు వేసుకోండి. పసుపు వేసేసి బాగా కలిపేసి దీన్ని మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇలా వేగుతున్నప్పుడే పసుపు వేసుకుంటే మనకి ఆ చికెన్లో నుంచి నీచు వాసన అనేది రాకుండా చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. పసుపు అనేది ఇప్పుడు వేయించినప్పుడే పసుపు అనేది మీరు వేసుకొని బాగా కలిపేసి మూత పెట్టేసి కుక్ చేసుకుంటే అందులో నుంచి వచ్చిన వాటర్ వల్ల chicken అనేది బాగా కుక్ అయిపోద్ది. దేనికైనా కానీ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. నేను కాసేపట్లో మీకు ఎంత వాటర్ వచ్చిందో చూపిస్తాను చూడండి. ఈ వాటర్ అంతా ఎగిరిపోవాలి. అలాగే ఇప్పుడైతే కాస్త కొత్తిమీర తరుగును కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసి మళ్ళీ మూత పెట్టుకొని కుక్ చేసుకుంటే ఆ కొత్తిమీర ఫ్లేవర్ అనేది చికెన్కి బాగా పట్టి టేస్ట్ అయితే బాగుంటుందండి. ఇలా కుక్ అవుతున్నప్పుడు మాత్రమే వేయండి. ఇలా వేసినాక మళ్ళీ మూత పెట్టేసి కుక్ చేసుకుందాం. ఇలా కుక్ అయిన ఉన్నప్పుడే మళ్ళీ కాసేపటికి వాటర్ అంతా ఎగిరిపోద్ది కదా. ఎగిరిపోయినప్పుడు ఒక స్పూన్ అయితే కనుక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు దీన్ని chicken అయితే మనము బాగా కుక్ చేసుకోవాలి. కాసేపటికే అది కూడా కుక్ అయిపోయింది. ఇప్పుడైతే స్పైసెస్ అనేది యాడ్ చేసుకుందాం. మీ కారానికి తగ్గ కారం అయితే యాడ్ చేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీస్కి కారం అనేది కాస్త ఎక్కువగానే పడుతుంది కదా. నేనైతే 2 నుంచి 3 స్పూన్లు కారం అనేది వేసుకున్నాను. అలాగే ఒక స్పూను ధనియాలు జీలకర్ర పౌడర్, అలాగే ఒక స్పూన్ అయితే కనుక గరం మసాలా పౌడర్ వేసుకున్నాను. ఇవన్నీ మేము ఇంట్లో చేసుకునేవారండి. కారం కానీ గరం మసాలాలు కానీ ధనియాల పౌడర్ అన్నీ నేను ఇంట్లోనే రెడీ చేసుకుంటూ ఉంటానండి. వాటిని అయితే అలాగా హాఫ్ హాఫ్ స్పూన్ అయితే కనుక వేసేసుకున్నాను. వేసుకొని స్పైసెస్ అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసి కుక్ చేసుకుంటే అదంతా చికెన్లో నుంచి వచ్చిన వాటర్ ఎగిరిపోద్ది, అలాగే స్పైసెస్ బాగా ఫ్రై అయిపోతాయి, ముక్కకు అనేది బాగా గ్రేవీ అనేది పడుతుంది. ఈ స్టేజ్లో కావాలనుకుంటే దించేయచ్చండి. ఇంకాస్త నేను దగ్గర పెట్టేసుకుంటున్నాను, ఎందుకు అంటే సాంబార్ చేసి నేను chicken curry వండాను కాబట్టి గ్రేవీ అయితే నాకు అవసరం లేదని చెప్పేసి దగ్గర పడేంత వరకు ఉంచుకున్నాను. ఫైనల్లీ రెసిపీ అయితే చూడండి, లుకింగ్ ఎమ్మీ కదా, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. రెసిపీ అయితే రెడీ చేయండి. Ready to eat. Thank you for watching. అందరూ బాగుండాలి, అందులో నేను.